సవ్యంగా సమాధానం చెప్తా.
అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, గాల్లోనే ఢీ కొట్టుకున్న విమానాలు పరిస్థితి దారుణం.
కానీ ఈ దేశంలో నేను హిందువుని, నా హక్కుల్ని నా ఆత్మగౌరవాన్ని ప్రశ్నిస్తే మాత్రం రెండు కాళ్ళు ఎత్తి నేలకేసి కొడతా.
వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, జై శ్రీరామ్, భారత్ మాతకి జై.
లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కెనడాలోని మానిటోబా ప్రావిన్స్లోని స్టెయిన్బాచ్ సమీపంలో రెండు శిక్షణా విమానాలు గాల్లోనే ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఇద్దరు యువ పైలట్లు మృతి చెందారు. ఇందులో ఒకరు భారత సంతతికి చెందిన కేరళ వాసి శ్రీహరి సుకేష్గా గుర్తించినట్లు టొరంటోలోని భారత కాన్సులేట్ వెల్లడించింది. మరొకరు సబాన్నా మే రేడియస్ కెనడియన్గా గుర్తించారు. ఈ ఘటన స్కూల్ వద్ద రన్వే సమీపంలో జరిగింది. వీరిరువురు కూడా పైలట్ లైసెన్స్ కోసం శిక్షణలో ఉన్నారు. ఈ క్రమంలో చిన్న రన్వేపై ఇద్దరు ఒకేసారి ల్యాండింగ్కు ప్రయత్నించారు. ఈ క్రమంలోనే దాదాపు 400 మీటర్ల ఎత్తులో రెండు విమానాలు కూడా గాల్లోనే ఢీకొన్నాయని చెప్పేసి pilot training school president Adam Ferner వెల్లడించారు. ఆ రెండిటిలో కూడా రేడియోలు ఉన్నప్పటికీ విమానాలు దగ్గరగా రావడాన్ని పైలట్లు గమనించకపోవడంతో ఈ ప్రమాదం జరిగి ఉంటుందని తెలిపారు. Transportation safety board of Canada ఈ ఘటనకు సంబంధించిన విచారణను ప్రారంభించింది. ఫ్లైట్ డేటా, కమ్యూనికేషన్స్, భద్రతా ప్రోటోకాల్స్ను పరిశీలిస్తోంది. హార్వ్స్ ఎయిర్లైన్లోని అన్ని ఫ్లైట్ కార్యకలాపాలు కూడా తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. విద్యార్థులు, సిబ్బందికి గ్రీఫ్ కౌన్సిలింగ్ అందుబాటులో ఉంచబడింది. ఈ ఘటన మానిటోబాలోని రెండవ మిడ్ ఎయిర్ కొలికేషన్గా రికార్డ్ అయింది. ఇటువంటి సంఘటనలు కెనడియన్ గగనతలంలో అత్యంత అరుదని టీఎస్బీ అయితే తెలిపింది. ఈ చనిపోయిన వారిలో అయితే కనుక ఒకరు భారత సంతతికి చెందిన కేరళవాసి అయిన శ్రీహరి సుకేష్, మరొకరు కెనడియన్గా అయితే గుర్తించారు.